ఆప్తబంధు సావేరి, ఇక బయలుదేరండి.
పదండి. చచ్చింది గొర్రె, మళ్ళీ ఇక్కడో పర్వతం వచ్చింది.
అదే గాంధారగిరి.
ఏం గిరిగిరిగిరో, ఏదైతే తప్పుతుందా? మీరు వెళ్ళండి. నువ్వెక్కడికి? కూర్చో.
గాంధారగిరి
అచ్చట ఏమి జరుగును గురుదేవా?
సూచనముగా.
ఛం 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 జమ్మ చెక్క సై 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 చక్కని చుక్క చక్కని చుక్క. ఇది ఏ వంకలు లేని నెలవంక, ఎదురు చూస్తుంది చూడరా నా వంక. ఛం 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 చెమ్మ చెక్క, సై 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 చక్కని చుక్క. ఇది ఏ వంకలు లేని నెలవంక, ఎదురు చూస్తుంది చూడరా నా వంక. ఓ వయ్యారం నయగారం ఒలికించే వంపులు చూడు, ఒలికించే వంపులు చూడు. ఓ సింగారం శృంగారం చిలికించే సొంపులు చూడు, చిలికించే సొంపులు చూడు. విరహంలో ఆదుకో మోహాలే చేదుకో, విరహంలో ఆదుకో మోహాలే చేదుకో. మగసిరితో నన్నోడించి నా మనసే అందుకో, అందుకో ఆదుకో చేదుకో. ఛం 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 చమ్మ చెక్క, చమ్మ చెక్క, సై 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 చక్కని చుక్క, చక్కని చుక్క. ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు కనరాడేమో మొనగాడు, కనరాడేమో మొనగాడు. ఓ నన్నుంచి లాలించి పాలించే వాడే లేడు, పాలించే వాడే లేడు. కళ్ళల్లో మత్తు చూడు, చేసే గమ్మత్తు చూడు, కళ్ళల్లో మత్తు చూడు, చేసే గమ్మత్తు చూడు. ఆ ఎత్తుకు పై ఎత్తుంటే అనుకున్నది తీసుకో, తీసుకో, చూసుకో, కాసుకో. ఛం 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 చమ్మ చెక్క, సై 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 చక్కని చుక్క. ఇది ఏ వంకలు లేని నెలవంక, ఎదురు చూస్తుంది చూడరా నా వంక.
సహసాంక, నేను అంతర్గాంధారి అనే కిన్నెర కన్యను. శారదాదేవి కొలువులో గానం చేస్తూ శృతి విహీనంగా స్వరసాంకర్యం చేసి పాడినందువల్ల ఇలా గండసులైనాను. నేటికి నీ వల్ల నాకు శాప విముక్తి లభించింది. మహావీర, ఇది దైవతమనే ధనువు, నిషాదమనే అమ్ము. ఇవి నీకు ఒక్కసారి ఉపకరిస్తాయి, స్వీకరించు.
మహాప్రసాద్.
విజయీభవ.
అబ్బా, ఇవేం కొండలరా నాయన. బావగారు, బావగారు చస్తోంది, ఈ గొర్రె చచ్చింది. అమ్మో, ఇంక నడవలేదు ఇది.
సావేరి, అలా అంటే ఎలా? కామసుందరి ఉండే చోటు దగ్గర పడింది.
పడితే ఆ పాటలేవో మీరు పడండి, నేను మాత్రం రాలేను. మీరు వచ్చే వరకు ఇక్కడే పడి ఉంటాను.
అయితే నువ్వు ఇక్కడే ఉండు. పదండి అన్నగారు.
ప్రియే ప్రియే, నువ్వు కూడా వెళ్ళిపోతే ఈ గొర్రె పూర్తిగా చచ్చిపోతుంది. ఏ నక్కో గెక్కో వచ్చి నంచుకు తింటుంది. నువ్వు ఇక్కడే ఉండు ప్రియే.
ఆప్తబంధు, నువ్వు ఇక్కడే ఉండు.
నేను కూడా వస్తాను.
అమ్మయ్యా, ఆత్మబంధువు కాదు, దీనబంధువు. ప్రియే పిసికే.
చిచి, అప్పుడే ప్రారంభించా నీ గొడవ.
బాల, సారంగుడు కామసుందరి విగ్రహము చెంతకు చేరినాడు. వైలమే మనం అచ్చటకు చేరవలె. ఓం రిగరిమక పాదప.
అమ్మా కామసుందరి దేవి, నీ అనుగ్రహం వల్ల నీ సన్నిధికి చేరుకున్నాను. కానీ ఇచ్చటి నుండి నేను వెళ్ళవలసిన గమ్యస్థానానికి ఎలా చేరుకోవటం? ఎటు చూసినా దారి కనిపించడం లేదు. ఈ దాసుని అనుగ్రహించి ఆనంద భైరవి ఆలయానికి మార్గం చూపించు తల్లి. ఇక్కడకు వచ్చిన అయోనిజుడు తాను ప్రాణాధికంగా ప్రేమించే ప్రేయసి యొక్క ఆకారాన్ని దేవికి ధారపోస్తే ఆనంద భైరవి ఆలయానికి మార్గం కనిపిస్తుంది. ఏమిటమ్మా ఈ పరీక్ష? నేను ప్రాణాధికంగా ప్రేమించిన ప్రేయసి జీవించి ఉంటే కదా ఆమె ఆకారాన్ని నీకు ధారపోయటానికి.
ఆచార్య, నా ఆకారాన్ని ధారపోస్తాను.
అది నిష్ప్రయోజనం అతివా. సారంగుడు ప్రాణాధికంగా ప్రేమించే తరుణే ఆ త్యాగం చేయవలె. మరి నీవు?
లేదు లేదు, నాకు అర్హత లేదు.
అమ్మా కామసుందరీదేవి, ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నెన్నో కష్టాలు పడి నీ సన్నిధికి చేరుకున్నాను. శారదాపీఠం తెస్తానని నాన్నగారికి, తెచ్చి బ్రతికించుకుంటానని నా జయంతికి వాగ్దానం చేశాను. నా ఆశయం నెరవేరకపోతే నా జీవితమే శూన్యమవుతుంది. మార్గం చూపించు, లేదా నీ పాద పద్మాల చెంతనే నేను మరణిస్తాను తల్లి.
అమ్మా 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 అమ్మా.